హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను బాగున్నాను. ఏంటి ఈ చీకట్లో అర్ధరాత్రి వీడియో అనుకుంటున్నారా? ఇది అర్ధరాత్రి కాదండి, తెల్లవారుజామున మూడింటికి అనమాట. నాగమ్మ గుడికి వెళ్ళక చాలా రోజులు అయిపోయిందండి. అంటే ఈ మధ్య ఈ ఎండలు ఎక్కువైపోయి సోమవారం చాలా సోమవారాలు స్కిప్ చేస్తానమాట. అంటే నాకున్న కోరిక ప్రకారం ఏడు సోమవారాలు మూడు పౌర్ణములు అలా వెళ్తూ ఉంటాను కోరికను బట్టి. ఈ మధ్య అసలు వెళ్ళలేదు. అలా గుడికి స్కిప్ చేసినప్పుడల్లా నాకు ఒక అంటే అంటే కొన్ని రోజుల ముందు నుంచే ఇలా పాము అలా కల్లో కనిపించడం, గుడికి రా రావాలి వెళ్ళాలి అనిపించడం ఇలా జరుగుతూ ఉంటుంది. అలాగే ఒక టెన్ డేస్ నుంచి పాములు అలా కనిపిస్తూ ఉన్నాయి. సర్లే అమ్మవారు పిలుస్తుందేమో నన్ను ఒక్కసారి దర్శనం చేసుకోవడానికి అని చెప్పి గుడికైతే బయలుదేరామండి. మళ్ళీ ఎండలో మళ్ళీ రావాలి వెళ్ళాలి ఎండకి తట్టుకోలేమని చెప్పి తెల్లవారుజామున మూడింటికి లెగిచి నాలుగింటికల్లా బయలుదేరిపోయాము. నేను, మా వారు, మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి, వాళ్ళ ఆయన, ఇంకొక అత్తయ్య వాళ్ళ అబ్బాయి అనమాట. అందరం కలిసి వెళ్తున్నాము. మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి హైదరాబాద్ నుంచి వచ్చింది గుడి, ఎప్పటి నుంచో గుడికి వెళ్ళాలి అని అనుకుంటుందన్నమాట. సరే నాకు కూడా ఎలా ఉంది కదా గుడికి వెళ్ళాలనిపించి గుడికైతే బయలుదేరిపోయామండి. ఆల్రెడీ నాగమ్మ తల్లి గుడి వీడియో మీకు నేను షేర్ చేశాను.
ఏరి ఆళ్ళేరి
వీడియోస్ వీడియోస్ అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో ఏం కాదు, ఒక సిక్స్ మంత్స్కి అలాగా సిద్ధాంతం నాగమ్మ గుడి వీడియో ఉంటుంది. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. సిద్ధాంతం నాగమ్మ గుడి అంటే ఏంటి, అమ్మవారి మహిమలు, అక్కడికి వెళితే నాకు ఎలాంటి కోరికలు తీరినాయి, ఇవన్నీ నేను నా వీడియోలో చెప్పాను కదండి ఆల్రెడీ. గుడికైతే వచ్చేసాము. ఇదిగోండి గుడికి రాగానే ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అంటే గుడి గురించి తెలియని వాళ్ళ కోసం కొన్ని ఉంటాయి అన్నమాట. అంటే గుడికి కొత్తగా వచ్చిన వాళ్ళ కోసం, నేను సిక్స్ ఇయర్ నుంచి వెళ్తున్నాను కాబట్టి నాకు తెలుసు. అంటే మీకు కూడా ఒకసారి షేర్ చేద్దామని చెప్తున్నాను. ఏడు సోమవారాలు మూడు పౌర్ణములు పూలదండ కళ్యాణం సెట్టు తీసుకుని గుడి దగ్గర తీసుకురావాలి. భార్యాభర్తల మధ్య ఏ సమస్యలు ఉన్నా దానికి కారణం నాగుల కోపమే కాబట్టి వారు కూడా నాగులకు పూలదండ వేసి నమస్కారం చేసుకోవాలి. ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళు, స్థలం కొనుక్కున్న కొనుక్కోవాలనుకునేవారు, పొలములు కొనుక్కున్న కొనుక్కోవాలనుకునేవారు, అలాగే అమ్మా నాన్నల స్థలాలు అంటే పూర్వకాలం నుంచి మనకు ఆనవాయితీగా అంటే వారసత్వంగా వచ్చిన స్థలాలండి. ఆ స్థలాలు మరియు ఇల్లు అమ్మాలన్నా కొనాలన్నా ఏడు ఇటుకలు ముందు అమ్మవారికి సమర్పించి మీ కోరికను కోరుకోవాలి. కోరిక తీరిన తర్వాత ఏడు ఇటుకలు మళ్ళీ సమర్పించి మొక్కు తీర్చుకోవాలి. నాగమ్మ తల్లికి ఇష్టమైనవి కాగితం పడవలు. ప్రతి ఒక్కరూ కాగితం పడవ ఇవ్వాలి. నాగమ్మ తల్లికి మొగలి పువ్వు అంటే ఇష్టం. చూశారు కదండి మన కోరిక ప్రకారం ఏం చెయ్యాలి అనేది. అంటే ఇల్లు, స్థలాలు, ఇటువంటి ఇల్లు కోరికలు ఉన్నవాళ్ళు ముందు ఏడు ఇటుకలకి కడిగి పసుపు రాసి బొట్టు పెట్టి అమ్మవారి గుడి దగ్గర పెట్టి మనం కోరిక కోరుకోవాలండి. కోరిక తీరిన తర్వాత అంటే మనం ఏడు సోమవారాలు మూడు పౌర్ణములు అమ్మవారి గుడికి వస్తాం కదా, ఆ వారాలన్నీ అయిపోయిన తర్వాత మన కోరిక తీరిన తర్వాత మళ్ళీ ఏడు ఇటుకలను సమర్పించి మనం మొక్కు తీర్చుకోవాలన్నమాట. చెప్పాను కదండి, ముందు గుడికి రావాలంటే మనం మొక్కు కోరిక కోరుకుంటాం కదా. ఆ కోరిక కోరుకోవడానికి ముందు ఏడు సోమవారాలు మూడు పౌర్ణమిలు చేయాలని చెప్పాను కదా గుడికి గుడికి సంబంధించి. అయితే ముందుగా తడి బట్టలతో ఏడు కత్తెరలు తలనీలాలు ఇచ్చి తరువాత మరలా తలస్నానం చేసి పుట్ట చుట్టూ ఏడు ప్రదక్షిణాలు చేయాలండి. తర్వాత శివునికి ఆవు పాలతో అభిషేకం చేసి అభిషేకం చేసి ఆ ఆవు పాలను శిరస్సు మీద చల్లుకొని ఓం శ్రీ కాళహస్తి ఈశ్వర నమో నమః అని నమస్కారం చేసుకోవాలి. అలాగే ఏడు అలాగే ఏడు సార్లు ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అని ఏడు సార్లు అనుకోవాలి. తరువాత కుడి పక్కన ఉన్న అమ్మలకు నమస్కరించి సత్యమ్మ తల్లి, పోచమ్మ తల్లి, నాగమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి, మూల విరాట్ విగ్రహాలకు ముందు నమస్కారం చేసుకోవాలి, అంటే దండం పెట్టుకోవాలి. ఇలాగా తమ తమ కోరికలను బట్టి మనం తీర్చి అంటే అమ్మవారికి మనం అనుకున్న మొక్కు తీర్చే విధానం ఉంటుందండి. అంటే కొంతమంది పిల్లల కోసం వస్తారు, పిల్లవని వాళ్ళు వస్తారు, కొన్ని కొన్ని ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటాయి కదండి, బిజినెస్ గురించి వస్తారు. ఆ సమస్యని బట్టి మనం అక్కడ మొక్కు అనేది తీర్చుకో తీర్చుకోవాల్సి ఉంటుందండి. అయితే మన కోరికను బట్టి అన్ని వారాలు క్లియర్ అయిపోయిన తర్వాత మనకి ఎప్పుడైనా వీలున్నప్పుడు గుడికి రావచ్చు అనమాట. ఒకవేళ మనం రాకపోతే అమ్మవారే కొంచెం నాగమ్మ తల్లే పాము రూపంలో మనకు కల మనకి కలలో కనిపించి గుడికి దర్శనం చేసుకోమని కలలో కనిపిస్తుంది అంటండి. దానికి సంకేతం ఏంటంటే గుడి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళమని అర్థం అంట. అది కూడా మనకు అక్కడే నోట్ చేసి ఉంటుంది, అక్కడ వాళ్ళు కూడా చెప్తారు. మన కోరికలు తీరిన తర్వాత మధ్యలో ఎప్పుడైనా వస్తాం కాబట్టి మనం అది కూడా రాలేకపోతే మధ్య మధ్యలో పాము రూపంలో అమ్మవారు కనిపించి గుడికి రండి అని చెప్తుందట. అదే ప్రాసెస్లో నాకు పది రోజుల నుంచి పాములు తెగ కల్లోకి వస్తున్నాయండి. సర్లే అమ్మవారి దర్శనం చేసుకుందామని అయితే వెళ్ళిపోయాము. నాగమ్మ గుడికి అయితే వచ్చేసాము. ఇది సిద్ధాంతం నాగమ్మ టెంపుల్ దగ్గరికి. చెప్పాను కదండి, కళ్యాణం కోసం పెళ్ళి అవ్వలేని వాళ్ళు పెళ్ళి కోసం కో మొక్కుకుంటారు కదా, అలా అలాంటి వాళ్ళు ఇలా ముందు కాలవే ఉంటుంది, గుడి ఎదురుగా చిన్న కాలువ ఉంటుందండి. ఆ కాలువలో ఉన్న నీళ్ళతో స్నానం చేయాలి. స్నానం స్నానం చేసి ఏడు కత్తిర్లు అమ్మవారికి ఇవ్వాలన్నమాట.
ఇలా
అలాగా పిల్లల పిల్లల కోసమైనా సేమ్ ప్రాసెస్ అండి.
చెప్పాలి కదా! కాగితం
ఇలాగే కాలువలో స్నానం చేసి ఏడు కత్తిర్లు ఇచ్చేసి తర్వాత ఏడు కత్తిర్ల తర్వాత మళ్ళీ స్నానం చేయాలన్నమాట. అంటే తలనీలాలు ఇస్తాం కదండి, మళ్ళీ ఇంకొకసారి కాలువలో స్నానం చేయాలి.
పేరుకేస్తారు.
ఇలా కళ్యాణం కోసం, పిల్లల కోసం మనకి ఏ మొక్కులు ఉంటే అవి స్నానం చేసి మళ్ళీ ఆ తడి బట్టలతోనే ఇలాగా పుట్ట చుట్టూ ఏడు ప్రదక్షిణాలు చేయాలన్నమాట.
హ్మ్. హ్మ్. డైరెక్ట్‌గానా? ఆహా! హ్మ్.
ఇదిగోండి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా పుట్ట, ఆ తడి బట్టలతోనే తలనీలాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ మనం స్నానం చేసి బట్టలు తడుపుకుని ఆ తడి బట్టలతోనే ఏడు ప్రదక్షిణాలు ఈ పుట్ట చుట్టూ చెయ్యాలి.
హ్మ్. కలలో కాదు నిజంగా. ఇలా మీదెక్కేసి మెడలో రియల్ పాములా? హుహు. మీదెక్కేస్తున్నట్టు పాము.
ఏడు ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత మనం పిల్లల కోసం కోరిక కోరుకుంటే, కళ్యాణం కోసం కోరుకుంటే దేనికి దానికి సంబంధించి ఇక్కడ ఒకవేళ కళ్యాణం కోసమే అనుకోండి, కళ్యాణం సెట్ అని చెప్పి కళ్యాణానికి సంబంధించిన పూలదండలు, పసుపు కుంకుమ, పసుపు బొందు ఇవన్నీ, పసుపు కొమ్ము ఇవన్నీ ఇస్తారనమాట. ఇవన్నీ మనం ఇక్కడ తీసుకుని అమ్మవారికి సమర్పించి అక్కడ ఒక ఆవిడ మీదకి నాగమ్మ వస్తారనమాట. ఆవిడ చేత అక్షింతలు వేయించుకుని మనం మొక్కు మొక్కుకోవాలి. అయితే అమ్మవారికి కాగితపు పడవలంటే ఇష్టమట. ఇక్కడ కాగితపు పడవలు కూడా ఉంటాయి ఉంటాయి. వీటికి పసుపు రాసి బొట్టు పెట్టి మన ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని కాగితపు పడవలు తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇక్కడ పడవలు ఇంక వాళ్ళే అమ్ముతారు. అవి కూడా పడవలు అయితే మనం ఇంట్లో చేసుకుని తెచ్చుకున్నా పర్వాలేదు. ఇలా కాగితపు పడవలు తీసుకుని వాటికి పసుపు రాసి బొట్టు పెట్టి అమ్మవారికి సమర్పించాలి. తడిబట్టల ప్రదక్షిణం అన్నా అమ్మవారికి ఇష్టమట. అందుకే ఏడు తడిబట్టలతో ఏడు సార్లు తడిబట్టలతో ప్రదక్షిణం చేయాలి. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఇలాగా టవల్ కానీ ఏదైనా మనం అలా పెట్టుకుంటే మనకి అందులో కళ్యాణానికి సంబంధించినవన్నీ పడవలు, గాజులు, పువ్వులు, పసుపు కుంకుమ, పసుపు బొందు, కొబ్బరికాయ, పెళ్ళికి సంబంధించినవన్నీ ఇస్తారండి. ఆ పెళ్ళికి సంబంధించినవన్నీ అక్కడ అమ్మవారికి సమర్పించాలి పూలదండతో సహా, అరటిపళ్ళు ఇవన్నీ అనమాట. అలాగే పిల్లలకి సంబంధించినవి కూడా దానికి సంబంధించిన సెట్ ఉంటుందండి. ఒక ఒక ఉయ్యల్లా కట్టి మనకి మన చెంగులోనే అన్నీ వేసి గాజులతో సహా అన్నీ వేసి అక్కడ అమ్మవారికి సమర్పిస్తారు.
ఒక పువ్వు తీసారా మీరు అక్కడ?
చెప్పాను కదండి, ఇదిగోండి సత్తమ్మ, పోచమ్మ, నాగమ్మ, పోలేరమ్మ, ముత్యాలమ్మ, ఈ అమ్మవార్లందరినీ, కనకదుర్గమ్మ, ఈ అమ్మవార్లందరినీ ముందు ఇక్కడ దర్శనం చేసుకుని కొంచెం ముందుకు వెళ్తే వినాయకుడు ఉంటారండి. వినాయకుడిని కూడా దర్శనం చేసుకున్న తర్వాత మనం ఏదైతే తీసుకెళ్ళామో ఇవన్నీ అక్కడ అమ్మవారికి సమర్పించి మన కోరిక కోరుకొని ఇవాల్టి మొదలు ఏడు సోమవారాలు మూడు మూడు పౌర్ణములు చేస్తానని చెప్పి మీ కోరిక అమ్మవారికి చెప్పుకుని అలాగే ప్రతి వారం మనం వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ పిల్లల కోసం వచ్చిన వాళ్ళు ఏంటంటే గుడి దగ్గర గుడికి వచ్చిన తర్వాత వాళ్ళకి పిల్లలు పుడతారు కదండి. ఎవరైతే పుడతారో ఆ పాపను తీసుకుని వచ్చి ఇలా ఉయ్యల్లో వేసి ఆ అమ్మవారి దగ్గర మనం పాపను దత్తత తీసుకున్నట్టు అనమాట. వేలంపాట వేస్తారు, ఉయ్యాల్లో పిల్లల్ని వేసి వేలంపాట వేస్తారు. అంటే వాళ్ళు ఎంత డబ్బులు ఇవ్వగలరో అంత అమౌంట్కి వరకు ఆగి పాట పాడతారనమాట. అంటే అమ్మవారు ఇచ్చింది కాబట్టి మళ్ళీ అమ్మవారి దగ్గర మనం డబ్బులు ఇచ్చి దత్తత తీసుకోవాలి. అలా పిల్లలకి సంబంధించి అనమాట. అయితే అమ్మవారి దర్శనం అయితే చక్కగా అయిపోయింది. పిల్ల ఇంకా పొద్దుటే వెళ్ళాం కాబట్టి మేము వెళ్ళినప్పుడు మేమే ఫస్ట్ దర్శనం అనమాట. ఇదిగోండి మేము బయటకు వచ్చినప్పటికీ జనం ఇలా ఉన్నారు. మార్నింగ్ ఎయిట్కే, మధ్య ఇంకొక గంట అయితే అసలు ఇంకా గుడి ఖాళీ ఉండదండి. మేము ఫోర్కి బయలుదేరాం కాబట్టి మ్యాక్సిమం వచ్చేసాము. వన్ అవర్ జర్నీ మా ఇంటి దగ్గర నుంచి. ఈ వీక్ అయితే ఇలా అయిపోయిందనమాట. ఇంకా ఇంకొక టూ వీక్స్ అయితే నాకు సోమవారాలు కంప్లీట్ అయిపోతాయి. ఇక్కడి నుంచి బయలుదేరి అయితే ఇంటికి బయలుదేరిపోయాము. బయలుదేరి దారిలో ఇదిగోండి టిఫిన్ చేద్దామని అయితే ఆగాము. చెప్పాను కదండి మా అత్తయ్య పిల్లలు వా వాళ్ళందరూ వచ్చారని అందరం కలిసి వెళ్ళామని.
ఇంక వీళ్ళు గుడి ఎప్పుడు చూడలేదంటే వాళ్ళని కూడా తీసుకుని వచ్చామన్నమాట. అంటే హైదరాబాద్ నుంచి రావడం కుదరదు కదా అని చెప్పి అడిగామన్నమాట.
ఏదో ఇన్స్ట్రక్షన్స్ అక్కడ వీడియో తీసావు కదా, అది నాకు పెట్టు, వీడియోలో యాడ్ చేస్తాను.
హైదరాబాద్ నుంచి ప్రతి వారం అంటే కుదరదు కదా అంటే ఆవిడ అక్కడ ఉన్న వాళ్ళు నాగమ్మ వారి ఫోటో అమ్ముతారు కదా, ఫోటో తీసుకెళ్ళి ప్రతి వారం పూజ చేసుకుంటే సరిపోద్దని చెప్పారనమాట.
కింద అది అది వీడియోలో యాడ్ చేసి నీకు ఎడిటింగ్ చేసి మొత్తం ఒకసారి పంపుతాను.
ఎవరైనా దూరంగా ఉన్న వాళ్ళకు కూడా అయ్యో అన్ని వారాలు చేయలేము కదా, రాలేము అని అనుకోవద్దండి.
నీకు నేను తీసుకోలేదు, నీకు దోశ.
ఇక్కడికి వచ్చిన తర్వాత పరిష్కారం అక్కడే తెలుస్తుంది మనకి. దూరంగా ఉండి ప్రతి వారం రావాలంటే అందరికీ కష్టం కదా. ఇలా దగ్గరలో ఉన్న వాళ్ళైతే వస్తారు, హైదరాబాద్ అటువంటి అంత దూరంలో ఉన్న వాళ్ళు రాలేరు కాబట్టి దానికి పరిష్కారం కూడా ఖచ్చితంగా ఉంటుంది ఇక్కడ.
పర్లా, ఏం పర్లా.
ఇదిగోండి చక్కగా టిఫిన్ చేసి ఇక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాం మళ్ళీ.
సరిగ్గా రావట్లా. మీరు నువ్వు పట్టుకో అలా తీయద్దు.
నేను మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి అయితే దోశ తిన్నాము, మిగతా వాళ్ళందరూ గారె తిన్నారనమాట. దోశ లేట్ కాబట్టి మాకు దోశ కోసం వెయిటింగ్ మేము.
పోయిందా?
హాయ్ ఫ్రెండ్స్,
ఇంకా ఈ నాలుగు రోజులు తెలివైన అవి వీడియోస్ వస్తూ ఉంటాయండి.
నేను అక్కడ నా సబ్స్క్రైబర్స్కి చెప్పక్కర్లే, మీరే చెప్పాలి హాయ్ కొత్త వాళ్ళు.
మా మేనత్త వాళ్ళ ఇల్లు మా ఇంటికి దగ్గరలో అనమాట.
అలా తీయద్దు. అదిరిపోయిందా?
హాయ్ ఫ్రెండ్స్, కుంటలోకి ఎలా వచ్చింది?
నేను అక్కడ నా సబ్స్క్రైబర్స్కి చెప్పక్కర్లే, మీరే చెప్పాలి హాయ్ కొత్త వాళ్ళు.
ఏ?
ఏమి ప్రవీణ్ సరిగ్గా.
ఇదండి ఇవాల్టి మా నాగమ్మ గుడి డే అనమాట. మార్నింగ్ త్రీ ఓ క్లాక్ నుంచి ఈ హడావిడి సరిపోయింది మాకు. ఇంకా గుడి నుంచి అన్నీ కంప్లీట్ అయ్యి టిఫిన్ చేసి ఇంటికి వచ్చినప్పటికి నైన్ అయితే అయిపోయిందండి. ఇంకా దారిలో వస్తా వస్తా ఇంకా ఈ మామిడి పళ్ళు సీజన్ వచ్చిన తర్వాత అసలు మామిడి పళ్ళు తినలేదు మేము. సరే ముందు పెద్దలకు పెట్టడం, దేవుడి దగ్గర పెట్టడం ఇవి ఉంటాయి కదా అని చెప్పి పళ్ళు అయితే తీసుకుని ఇంటికైతే వచ్చేసాము. ఈ నాగమ్మ తల్లి గుడి వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.